దసరా విజయదశమి శుభాకాంక్షలు తోటి మిత్రులకు, బాసర గ్రామ ప్రజలకు, యా- యావత్ భారతదేశ ప్రజలందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు. శమీ శమియాతే పాపం, శమీ శత్రు వినాశిని, అర్జునస్య ధనుర్ధారి, రామస్య ప్రియదర్శిని. దసరా అంటే దశహార, చెడు మీద మంచి విజయం సాధించిన విజయాన్ని విజయదశమిగా జరుపుకుంటాం. మన బాసర ప్రజలందరికీ మంచి రోజులు వచ్చాయని అనుకున్న తరుణంలో రిజర్వేషన్ రావడంతో అందరూ సందిగ్ధంలో పడ్డారు. మన సరస్వతి అమ్మవారు దయ వలన జనరల్ రావచ్చని ఎనిమిదవ తారీఖు వరకు వేచి ఉందాం. మన బాసర ప్రథమ పౌరుడుగా సరస్వతి అమ్మవారు దయ వలన ఆ గద్దెపై కూర్చునే వ్యక్తికి కామక్రోధ లోభ మదమాశ్చర్యాలు, స్వార్థం, అన్యాయం, అసమానత్వం, అహంకారం ఈ పది గుణాలను, ఈ దుర్గుణాలను పోగొట్టే విధంగా అమ్మవారు ఆశీస్సులు కలిగించాలని అమ్మను వేడుకుంటున్నా. ఈ దసరా స- శుభ సందర్భంగా బాసర బాగుంటుందని అందరూ ఆశించారు. అదే దిశగా ఇప్పుడు బాసర ఆలయం మాత్రం ఒక గాడిన పడింది అని చెప్పవచ్చు. అదేవిధంగా అమ్మవారి కృప వలన బాసర ప్రజలందరికీ కూడా మంచి నాయకుడిని ఇవ్వాలని విజయదశమి రోజున అమ్మవారిని వేడుకోవడం జరుగుతుంది. నాకు పర్సనల్గా విజయదశమి సందర్భంగా, శుభ సందర్భంగా విజయదశమి దసరా శుభాకాంక్షలు తెలియజేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇదే మా దసరా శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.